Hi friends, good evening. ఈరోజు మనము ఒక కొత్త విషయాన్ని నేర్చుకుందాం. యూట్యూబ్ ఛానల్ మొదలు పెట్టాలంటే ఎలా అని చాలా కాలంగా ఎదురు చూస్తున్న వారికి ఒక గొప్ప అవకాశం. యూట్యూబ్ ఛానల్ మనం కొత్తగా ప్రారంభించాలి అనుకుంటున్నాం కాబట్టి దాని గురించినటువంటి అన్ని విషయాలు మనము ఒకసారి తెలుసుకుంటే బాగుంటుంది. కాబట్టి దీనికోసం మనం ఏం చేయాలి, యూట్యూబ్ ఛానల్ని ఏ విధంగా ప్రారంభించాలో తెలుసుకోవాలి. దానికోసం అంతకంటే ముందు నా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనకు కొత్త కొత్త విషయాలను నా ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు అందిస్తాను కాబట్టి నేను అనుకుంటున్నాను ఎప్పటికప్పుడు అందిస్తాను, అందించబోతాను ఇన్ ఫ్యూచర్లో కూడా. కాబట్టి నా యొక్క ఛానల్ని మీరు ఆదరిస్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. Thank you, thank you. ఇప్పుడు మనం ఒక 2025 సంవత్సరంలో అడుగుపెట్టాం. ఈ 2025 సంవత్సరంలో మనం ఒక కొత్త యూట్యూబ్ ఛానల్ ఏ విధంగా ప్రారంభించాలి, ఒక ప్లాట్ఫామ్ను ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలి. ఒక కొత్త ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసుకోవాలంటే దానికి కావాల్సినటువంటి కనీస ఇన్ఫర్మేషన్ ఏంటిదనే దాని గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంటే ఇందులో ఇన్ఫర్మేషన్ ఏముంది, యూట్యూబ్ ఛానలే కదా, ఎలా పడితే అలా అంటే క్రియేట్ చేసుకోవచ్చు, ఏ విధంగా క్రియేట్ చేసుకోవాలనేది కూడా నేర్పాలా అని కొంతమంది అనుకుంటారు. కానీ ఫ్రెండ్స్, దాంట్లో చేయడంతో పాటు దాన్ని ఏ విధంగా క్రియేట్ చేసి ఏ విధంగా ఫాలోవర్స్ని పెంచుకోవాలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ దానికంటే ముందు స్టేజ్ 1లో మనము ఒక కొత్త ఛానల్ని ఏ విధంగా క్రియేట్ చేయాలి, ఒక కొత్త ఛానల్ని క్రియేట్ చేసిన తర్వాత ఏం చేయాలనేది తర్వాత చూద్దాం. ఫస్ట్ వన్, ఒక కొత్త ఛానల్ని మనము ఏ విధంగా క్రియేట్ చేయాలనేది పర్ఫెక్ట్గా నేర్చుకున్నట్లయితే, నేను గత 5 సంవత్సరాలుగా అనేక యూట్యూబ్ ఛానల్ దానికి అనుగుణంగానే ఇప్పుడు నేను పర్ఫెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని అనుకుంటున్నాను. దాని గురించి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇన్ ఫ్యూచర్లో కూడా మీకు మంచి మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తానని నేను ఖచ్చితంగా చెప్తాను ఫ్రెండ్స్. మనం ఇప్పుడు దానికన్నా ముందు ఒక ఛానల్ క్రియేట్ చేయాలంటే మనము మొబైల్ ఫోన్, నేను ఇప్పుడు వాడేది మొబైల్ ఫోన్ ఫ్రెండ్స్. నాకు అంతగానము బడ్జెట్ లేదు, లో బడ్జెట్లో ఉన్నటువంటి ఫోన్ మాత్రమే వాడుతున్నాను. దానికి అనుగుణంగా ఒక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేశాను. నేను 5 సంవత్సరాల నుంచి ఒక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేద్దామని అనుకున్నాను, క్రియేట్ చేశాను కూడా, కానీ దాంట్లో నేను సక్సెస్ కాలేదు. ఇప్పుడు కూడా సక్సెస్ అవుతాననే నమ్మకం ఉందో లేదా అనేది వ్యూవర్స్ పైన ఆధారపడి ఉంటుంది. కాబట్టి నేను వ్యూవర్స్ని పెంచుకోవడానికి కాదు, నా కంటెంట్ మీద ఫాలోవర్స్ని పెంచుకోవాలని నేను చేస్తున్నాను ఫ్రెండ్స్. దానికి అనుగుణంగా నేను నా యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేశాను. దాంట్లో నేను ఇప్పుడు ఉన్నటువంటి వీడియోని కూడా అప్లోడ్ చేస్తున్నాను. నాకు ఒక లైక్స్ కానీ సబ్స్క్రైబ్ కానీ పెంచాలని నేను కోరుతున్నాను. అదేవిధంగా మీరు క్రియేట్ చేయాలంటే దానికన్నా ముందు ఒక జీమెయిల్ను క్రియేట్ చేసుకోండి ఫ్రెండ్స్. అంటే జీమెయిల్ మనము మొబైల్లో క్రియేట్ అయినా లేదా ల్యాప్టాప్లో కానీ సిస్టంలో కానీ క్రియేట్ చేసుకోవాలి. మనము జీమెయిల్ని క్రియేట్ చేసుకున్న తర్వాత దాన్ని మీకు డిస్ప్లేలో కూడా ఇస్తాము. జీమెయిల్ క్రియేట్ చేసుకున్న తర్వాత మనం ఏం చేయాలి? జీమెయిల్ నుంచి బయటకు వచ్చి యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేయాలి. యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసిన తర్వాత యూట్యూబ్ ఛానల్లో నేను చూపెట్టిన విధంగా మీరు కరెక్ట్గా ఫాలో అవుతూ స్టెప్ బై స్టెప్ అవుతూ దాంట్లో మనం క్రియేట్ ఛానల్ అని ఉంటుంది. ఆ క్రియేట్ ఛానల్ క్రియేట్ చేసుకొని దానికి నేమ్ అండ్ టైటిల్ కానీ ఇచ్చేసి మంచి టైటిల్ కానీ మంచి నేమ్స్ కానీ ఇవ్వాలి ఫ్రెండ్స్. మనకు ఎప్పుడైనా సరే నేమ్స్తోనే ఉన్నటువంటి గుడ్ నేమ్తో ఉన్నటువంటి యూట్యూబ్ ఛానల్ మాత్రమే గ్రోతింగ్ అవుతున్నాయి. నేను చాలా యూట్యూబ్ ఛానల్ చూశాను. మనకు ఈ యూట్యూబ్ ఛానల్ ఏ ఒక్కటైనా చూడండి, టైటిల్ కానీ ప్రతి ఒక్క టైటిల్ నేమ్ కానీ యూట్యూబ్ క్రియేషన్ నేమ్ కానీ మనము చాలా వరకు జెన్యున్గా ఉంటున్నాయి, అంటే పర్ఫెక్ట్గా ఉంటున్నాయి. సెర్చ్ చేయగానే వస్తుంది. కాబట్టి మనం యూట్యూబ్ ఛానల్ను ఖచ్చితమైన నేమ్ ఇవ్వాలి, మనకు అనుగుణంగా అందరికీ సులభతరంగా ఉండేటట్టు ఇవ్వాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం సెర్చ్ చేయగానే సెర్చ్ బాక్స్లో కూడా రావాలి కాబట్టి యూట్యూబ్ ఛానల్ అనేది మంచిగా ఉండేటట్టు చూడండి. మనం ఎప్పుడైనా సరే యూట్యూబ్ అనే నేమ్ అనేది సజెస్ట్ చేయాలంటే, యూట్యూబ్ సజెస్ట్ చేయాలంటే యూట్యూబ్ అనేది నేమ్ కూడా సజెస్ట్ చేయబడేలా ఉండాలి ఫ్రెండ్స్. కాబట్టి నా యొక్క ఛానల్ను మీరు ఆదరిస్తారని చూస్తాను. ఈ విధంగా మనము క్రియేట్ చేసుకొని ఒక యూట్యూబ్ ఛానల్ కొత్తగా క్రియేట్ చేసుకొని మనం ముందుకు పోదాం. నాకు సహకారం అందిస్తారని నేను ఎప్పుడు కోరుకున్నాను. ధన్యవాదాలు ఫ్రెండ్స్. Thank you.